పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం ఎగువ తాడికొండ నుండి చాపరాయి జంగడి భద్ర వరకు బీటీ రహదారి పనులకు కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి శంకుస్థాపన చేశారు. ముందుగా మాన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఆమె మాట్లాడుతూ ఈ గ్రామ ప్రజలు రహదారి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, గత ప్రభుత్వంలో ప్రజా ప్రతినిధులకు ఎన్నిసార్లు మొరుపెట్టుకున్నా ప్రారంభించలేదని, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ఈ పనులు ప్రారంభించడం జరిగిందని, దాదాపు మూడు కిలోమీటర్ల పొడవునా బీటీ రోడ్డు వేయడం జరుగుతుందని, సుమారు ఈ రహదారికి రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో పనులు ప్రారంభించామని, నాది కూడా ఈ ప్రాంతమే, నేను పడిన ఇబ్బందులు నా తోటి గిరిజనులు పడకుండా ప్రతి గ్రామానికి రహదారులు చేస్తామన్నారు. గిరిజన ప్రాంతంలో ఎటువంటి సమస్య ఉన్న నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా సమస్య పరిష్కరిస్తామని, నియోజకవర్గంలో పార్టీలకు కుల మతాలకు అతీతంగా ప్రజలకు సేవ చేయడమే మా పార్టీ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ఈఈ శాంతీశ్వరరావు, వారి సిబ్బంది, మండల కన్వీనర్ సుదర్శన్ రావు, సీనియర్ నాయకురాలు భారతి, పద్మావతి, జనసేన ఇన్ఛార్జ్ కండ్రక మల్లేష్, సర్పంచ్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ సమితి అధ్యక్షులు, అలాగే నక్సలైట్ తాలూకా పా కూతురు కాబట్టి ఆవిడ అందరికి మాట్లాడవలసింది కోరుతున్నాం.
గృహితాం. ఓం శ్రీ మహాగౌరీ దేవతా పూజాం కరిష్యామి. సప్తపది, అష్టపది, నవపది, దశపది మాతృమూర్తియే నమః, త్రిలోక సుందరియే నమః, సంతాన సౌభాగ్యవతియే నమః, నిత్య సుమంగళీ దేవత సమస్త కార్య సంపూర్ణార్థం గౌరీ దేవత స్థాపితం కరిష్యామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే విఘ్నోపశాంతయే. ఓం లోకాభిరామం శ్రీరామం భూయో భూయే లక్ష్మీనారాయణ
నాయకత్వం, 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 నాయకత్వం. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోదీ.
ఋతే మాస్మదవాసరే జ్యేష్ఠమాసే కృష్ణావచ్చే చతుర్దశే తిథి వాసరే దేవతా పుబ్బా నక్షత్రయుతే గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగనే విశిష్టాయ విశ్వాసనే విశిష్టాయ శ్రీ.
తాడికొండ జంగడభద్ర గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మీరందరూ గెలిపించి ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకెళ్లారంటే అది మీ ఘనత. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే గతంలో తాతగారైనటువంటి అడ్డాకుల లక్ష్మీనాయుడు గారు గతంలో ఎమ్మెల్యే అయ్యారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి ఇది నా స్థానిక గ్రామం, పుట్టినటువంటి గ్రామం అయినటువంటి తాడికొండ గ్రామానికి ఈ రోడ్డు నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు మా బావగారు అడ్డాకులు గంగరాజు గారు నేను ఇది ఎన్ఆర్జీఎస్ రోడ్డుగా వచ్చినప్పుడు ఎవరు ముందుకు రాకపోతే ఆయన పారా నేను గుణపం పట్టి అలాగే ఈ రోడ్డు ప్రారంభించాం. అదేవిధంగా ఈ రోజు కూడా ఈ రోడ్డు పూర్తవుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో చూసుకుంటే ఇది చిన్న నడక తోవగే ఉండేది. ఆ రోజు ఈ రోడ్డు ఏ విధంగా అయితే మేము ఉపాధి హామీలో మేము కంకణం కట్టి చేసామో ఈ రోజు అదే విధంగా కూడా పూర్తయినంత వరకు మేము కూడా దీన్ని పర్యవేక్షణ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు చూసుకుంటే ఈ కొండల ఏరియాలో ఉన్నప్పుడు మరి నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు కాలినడకనే వెళ్ళాను. అదేవిధంగా మొత్తం అన్ని రోడ్లు కూడా చూశాను. చూసి ఇవన్నిటికి కూడా నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు, మా బావగారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఎన్ఆర్జీఎస్తో పైనున్న గ్రామాలన్నీ కూడా ఈ రోడ్లు ఎర్త్ వర్క్ అన్ని చేయించాం. మరి ఇప్పుడు కూడా అదే విధంగా ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ